హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to A R cloth store. ఇంత బ్యూటిఫుల్గా ఉన్న white and black combination sarees, all time hit design అండి. ఎప్పుడైనా సరే ట్రెండింగ్లో ఉన్న శారీ కలెక్షన్ ఇదైతే. మనకు మామూలుగా అయితే ఒక్కొక్క బండిల్లో సింగిల్ సింగిల్ కలర్స్ అయితే దొరుకుతూ ఉంటాయి కదా. క్వాంటిటీ తెప్పించాను sister, only white and black combination మన సిస్టర్స్కి బాగా యూజ్ అవుతాయని తెప్పించాను ఈ కలెక్షన్ అయితే. బండిల్లో అయితే మనకు ఒకటి రెండు మాత్రమే తగులుతాయి. నేను కేవలం సింగిల్ కలరు నాకు క్వాంటిటీ కావాలని టూ కట్స్లో తెప్పించానండి. ఎంత బాగున్నాయి చూడండి, white and black combination two cut sarees three eighty five పడుతుందండి. షిప్పింగ్ అయితే అడిషనల్. సిక్స్ మీటర్ అయితే ఉంటుంది. గుడ్ కటింగ్ అండి. ఆరు మీటర్లు అని నేను చెప్తున్నాను కానీ కొన్నిటికి ఆరున్నర, ఏడు, ఏడున్నర కూడా వచ్చాయండి. సో లెంత్లు మాత్రం సూపర్గా ఉన్నాయి. ఫుల్ శారీస్లో కంటే కూడా చాలా బాగున్నాయి. ఇవైతే డిటిడిసి ఛార్జెస్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. బట్ మన ఛానల్లో షార్ట్స్లో డిస్పాచ్ అప్డేట్స్ ఉంటాయి, ఒకసారి చూడండి. డిటిడిసి ఉన్న వాళ్ళకి సింగిల్ శారీ కూడా ప్రొవైడ్ చేశానండి. అండ్ ఏ స్టేట్స్కి ఎంత ఉన్నది కూడా మీకు క్లియర్గా విత్ క్వాంటిటీతో సహా మెన్షన్ చేశాను. ఇంకేమైనా డౌట్ ఉంటే అడగొచ్చు. ఇవైతే పోస్టల్, మాకు ఓన్లీ పోస్టలే ఉందండి, డిటిడిసి లేదంటే one to four sarees up to మీరు బుక్ చేసుకోవచ్చండి. హండ్రెడ్ షిప్పింగ్ పడుతుంది. అదర్ స్టేట్కి అయితే వన్ ట్వంటీ అండి. అండ్ క్వాంటిటీస్, షిప్పింగ్ ఛార్జెస్ మీకు డీటెయిల్స్గా ఉన్నాయి. వేర్ చేసుకుంటే ఇలా ఉంటుంది సిస్టర్. ఈ కలెక్షన్లో, ఈ టూ కట్ శారీస్ కలెక్షన్లో పళ్ళు కొన్నిటికి రావచ్చు, రాకపోవచ్చు అండి. బట్ బ్లౌజెస్ మాత్రం నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్నిటికీ ఇచ్చాడు. సో మనకి six meter good cutting saree అండి. పల్లూస్ మాత్రం రన్నింగ్ ఉండొచ్చండి. బ్లాక్ కలర్ ట్యాజెస్ వేసుకున్నా సరే సూపర్గా ఉంటుంది. పళ్ళు పెద్ద విషయం కాదండి, అది ఎంబ్రాయిడరీ వర్క్ కూడా కాదు, జస్ట్ ప్రింటింగే కాబట్టి దాని గురించి అంత ఆలోచించే అవసరం లేదు. నేను ఓపెన్ చేసిన నాలుగైదు చీరలకు కూడా బ్లౌజెస్ అయితే వచ్చాయి. అంటే ఆల్మోస్ట్ అన్నిటికీ బ్లౌజెస్ అయితే ఉంటాయండి, నైంటీ నైన్ పర్సెంట్ కూడా. సో బ్లౌజ్ అనేది ఇదిగోండి, దీనికైతే ఎక్స్ట్రా ఇచ్చేస్తున్నాడు. దీనికి six thirty metre, six meter కాకుండా మళ్ళీ బ్లౌజ్ వచ్చిందండి. ఇప్పుడు నేను ఓపెన్ మీకు వీడియోలో పెట్టిన దానికి. అంటే ఒక్కొక్క శారీ లెంత్ ఒక్కొక్క లాగుంది. కొన్ని సిక్స్ మీటర్ వచ్చాయి, కొన్ని సిక్స్ థర్టీ వచ్చాయి, కొన్ని సెవెన్ మీటర్ కూడా వచ్చాయండి. చాలా మంచి కటింగ్. మూడు వందల ఎనభై ఐదు రూపాయలంటే ఈ కటింగ్కి చాలా లోయెస్ట్ ప్రైస్ అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దు సిస్టర్. ఇంకా twenty saris twenty five saris ఉన్నాయండి. సో కేవలం మీకోసం తెప్పించానండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఆల్ టైమ్ హిట్ డిజైన్ అండి. ఆల్ టైమ్ హిట్. ఈ ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అట్లా కాదు, ఇది ఎనీ టైం కూడా హిట్ కలెక్షన్. బిగ్ బోర్డర్ చూడండి ఎంత బాగుందో, పట్టు చీరలాగుంది. ఈ విధంగా వస్తుందండి ప్యాటర్న్ వచ్చేసరికి. అండ్ పైన కూడా ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేస్తుంది మనకు. అక్కడక్కడ బ్లాక్ కలర్ లో లీవ్స్ అయితే వచ్చేస్తాయి. వైట్ బ్లాక్ కాంబినేషన్ అండి, మిస్ చేసుకోవద్దు. వేర్ చేసుకుంటే ఎవరైనా సూపర్ గా ఉంటారండి. మంచి కలర్ కాంబినేషన్. ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి సిస్టర్. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. Thank you అండి.